Welcome to Bird Media. నేను వైష్ణవి. అమరావతిని రాజధానిగా తీర్చిదిద్దే ప్రక్రియని కూటమి ప్రభుత్వం చంద్రబాబు మళ్లీ వేగవంతం చేశారు. అయితే గతంలో ఏవైతే నిలిచిపోయాయో అనేక ప్రాజెక్టులు తిరిగి స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో అమరావతిలో కూడా తిరుమల నమూనా అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం మరొకసారి పునరుద్ధరించబడుతోంది. అయితే చంద్రబాబు నాయకత్వంలో మనం చూస్తే రెండు వేల పద్నాలుగులో అమరావతిని అప్పట్లో రాజధానిగా ఎంపిక చేసినప్పుడు శ్రీవారి ఆలయాన్ని అక్కడ అద్భుతంగా నిర్మించాలి అన్న ఆలోచన అయితే వచ్చింది. ఇక వెంకటపాలెం సమీపంలో ప్రధాన రహదారి ఇంకా కృష్ణానది కరకట్ట మధ్యనే ఇరవై ఐదు ఎకరాలను ఈ ఆలయం కోసం కేటాయించడం చేశారు. మొదటిగా దానికి నూట యాభై కోట్ల వ్యయంతో తిరుమలలా కనిపించే నిర్మాణాల పనులను కూడా చేపడదామని కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే రెండు వేల పద్దెనిమిదిలో టీటీడీ కూడా ఈ నిర్ణయానికి ఆమోదాన్ని ఇచ్చింది, ఓకే మీరు పనులు స్టార్ట్ చేయండి అని. అయితే అప్పటికి పనులు ప్రారంభించినప్పటికీ వైసీపీ ప్రభుత్వం వచ్చాక అక్కడితో రాజధాని నిర్మాణం నిలిచిపోయింది. ఆలయ పనులు కూడా అక్కడే ఆగిపోయాయి. ఆ సమయంలోనే ఖర్చును తగ్గిస్తూ ముప్పై ఆరు కోట్ల ప్రధాన ఆలయం లోపలి ప్రాకారం, ఒక రాజగోపురం, ధ్వజస్తంభ మండపాలను మాత్రమే నిర్మించి అక్కడితో వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు కూటమి నేల తర్వాత తిరిగి అధికారంలోకి వచ్చింది. దీంతో మళ్ళీ ఆలయ పూర్తి స్థాయిలో నిర్మించి అమరావతిని ఒక ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలి అన్న సంకల్పం వ్యక్తమైంది. మరీ దిశగా ఇప్పుడు నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలతో సమగ్ర అభివృద్ధి ప్రణాళిక సిద్ధమైంది. ఆలయం చుట్టూ భారీ ప్రాకారం, ప్రధాన మహారాజు గోపురం, మిగతా మూడు దిశల్లో ఐదు అంతస్తుల రాజగోపురాలు, దానికి సంబంధించి మాడవీధులు, పుష్కరిణి వంటి నిర్మాణాలు ఉండేలా ఇప్పుడు డిజైన్ని ఓకే చేశారు. ఇక స్వామివారి నిత్య కైంకర్యాలు, ఉత్సవాలు నిర్వహించేందుకు అవసరమైన అన్ని సదుపాయాల్ని కూడా ఏర్పాటు చేద్దామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక వెలుపలి ప్రాకారం కనుక చూస్తే తూర్పు వైపున ఏడంతస్తుల మహారాజు గోపురం ప్రధాన ఆకర్షణగా నిలవబోతోంది. అయితే పశ్చిమం, ఉత్తరం, దక్షిణ దిశల్లో ఐదు అంతస్తుల రాజగోపురాలు కూడా నిర్మించబడతాయి. కళ్యాణోత్సవ మండపం, ఉత్సవ మండపం వంటి నిర్మాణాలకైతే ఇప్పుడు ఎనభై నాలుగు కోట్లని కేటాయించారు. వీటితో పాటు అక్కడ అదనంగా విద్యుత్ సబ్ స్టేషన్లు, సోలార్ లైటింగ్, సోలార్ పవర్ ప్లాంట్లకి పదకొండు కోట్లు ఖర్చు పెట్టబడుతున్నారు. వీటన్నిటితో పాటు అక్కడ అర్చకులు, సిబ్బంది కోసం క్వార్టర్లు, రాత్రివేళ భక్తులు విశ్రాంతి తీసుకోవటానికి గెస్ట్ హౌసులు, అన్నదాన కాంప్లెక్స్లు, భక్తులు వేచి ఉండే హాల్ వంటి సౌకర్యాలకి కూడా ఇప్పటికే ఇరవై కోట్లు కేటాయించారు. మరి ఆలయాన్ని చుట్టూ ఉన్న మాడవీధుల్లో అయితే అప్రోచ్ రోడ్ల నిర్మాణాలు అవసరం. దీనికోసం ఆరు కోట్లు కేటాయించగా పుష్కరిణి, ఆంజనేయ స్వామి ఆలయానికి రాధా మండపం వంటి ఇతర నిర్మాణాల కోసం నలభై ఐదు కోట్లను నిర్దేశించారు.
మొత్తం మీద అమరావతిలో శ్రీవారి ఆలయం ఒక ప్రధాన ఆధ్యాత్మిక క్షేత్రంగా రూపుదిద్దుకునేందుకు ఇటు ప్రభుత్వం అటు టీటీడీ కలిసి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నాయి. ఈసారి పనులు పూర్తి స్థాయిలో జరగటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే వచ్చే సంవత్సరంలో అమరావతి భవిష్యత్తు ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా మరింత వెలుగొందేలా ఈ ఆలయం కీలక పాత్ర పోషిస్తుందని మాత్రం మనం చెప్పొచ్చు. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.